స్టోరీ అత్తపోరు పడలేకపోతున్నారా? కథలోనికి వస్తే అత్తాకోడళ్ళు పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఐదారు మంది అన్నదమ్ముళ్ళు, కోడళ్ళు, అత్తామామలు, పిల్ల జల్ల అందరూ ఒకే చోట కలిసి ఉండేవారు. పరస్పరం సహకరించుకుంటూ అన్యోన్య జీవితం గడిపేవారు. చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు వచ్చినా ఒకరిని మరొకరు ఓదార్చుకుంటూ, సర్ది చెప్పుకుంటూ ఆనందమయ జీవితాన్ని గడిపేవారు. ప్రస్తుతం ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోతున్నాయి. కుమారుడు ఎక్కడో ఉద్యోగం చేస్తుంటే అక్కడికే భార్య, పిల్లలు వెళ్ళి ఎప్పుడో ఆరు నెలలకు, ఏడాదికో ఊరికి వచ్చే పరిస్థితులు నెలకొంటున్నాయి. అత్తాకోడళ్ళు అడపాదడపా కుటుంబాలు కుమారులు కోడళ్లతో కలిసి జీవిస్తుంటారు. ఈ క్రమంలో అనాదిగా వస్తున్న గొడవ అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోవడం, భర్తతో సఖ్యత లేకపోవడం కొందరి సమస్య అయితే అత్తతో పోసగోకపోవడం కొందరికి బాధిస్తుంటుంది. ఈ క్రమంలో కోడళ్ళు అటు అత్తపోరు భరించలేక, ఇటు భర్తను చెప్పినా అర్థం చేసుకోక మధ్యలో నలిగిపోతూ నరకకూపంలా మారిన సంసార జీవితాన్ని గడుపుతుంటారు. అత్తపోరు పడలేకపోతున్న కోడళ్ళు, ఆడపడుచులతో విభేదాలు, అత్తమామలతో ఇబ్బందులు, మరుదులతో మాట పట్టింపులు, ఇలాంటి సమస్యలు చాలా ఇళ్లల్లో ఎదుర్కొనేవే. ఇవన్నీ ఆడవాళ్ళు ఎక్కువగా బాధని కలుగజేసేవే. ఆడవాళ్ళకి ఎక్కడా సుఖం లేదు, పెళ్లి చేసుకొని ఎన్నాళ్ళైనా బాధలు తప్పడం లేదని చాలామంది మహిళలు వాపోతుంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కొన్ని చిట్కాలు నిపుణులు సూచిస్తున్నారు. తోటి ఆడవాళ్లకు గాజులు దానం చెయ్యాలి. అత్తారింట్లో బాధలు ఎదుర్కొంటున్న మహిళలు తోటి ఆడవాళ్లకు గాజులు దానం చెయ్యాలని నిపుణులు సూచిస్తున్నారు. నెలకొకసారి కానీ వీలు చూసుకొని ఫంక్షన్లకు, పండుగలకు, వేడుకల సమయాల్లో ఈ పని చేయాలని చెబుతున్నారు. సనాతన ధర్మంలో మనం గాజులు వేయించుకుంటే ఇంకో నలుగురు ఆడవాళ్లకు గాజులు వేయించాలని చెబుతున్నారు. పండగలు, పబ్బాలకు ఇంట్లో ఆడవాళ్ళందరూ ఒకే చోట చేరి అందరూ గాజులు వేసుకొని సంతోషపడటం ఆనవాయితీ. పాత రోజుల్లో ఎంతమంది కలిసి ఉన్నా విభేదాలు రాలేదంటే అందుకు కారణం గాజులేనని నిపుణులు నొక్కి వక్కాణిస్తున్నారు. కుటుంబ పరంగా తీరని బాధలు తీరాలి. అలాంటి సమస్యలు పోవాలంటే వీలైనంతగా తోటి ఆడవాళ్లకు మట్టి గాజులు వేయిస్తూ ఉండాలని చెబుతున్నారు.
పూర్వకాలంలో వ్రతాలు, నోములకు ఎనలేని ప్రాధాన్యం ఉండేది. ఇందులో భాగమే గాజుల గౌరీ వ్రతం. ఆ వ్రతాన్ని ఇందుకోసమే చేశారని పెద్దలు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల కష్టం, బాధ తొలగిపోయి ఆనందకర జీవితం ఆడవాళ్లకు సొంతం అవుతుందని స్పష్టం చేస్తున్నారు. తోటి ఆడవాళ్ళు సరిపోయే గాజులను వాళ్ళ షాపుకు తీసుకుని వెళ్ళి అయినా సరే తీసుకోవాలి. గాజుల వల్ల ఇంతటి అద్భుత ప్రయోజనాలు కలుగుతాయని పేర్కొంటున్నారు. గాజులు ఇవ్వడం ద్వారా పది మందికి ఆనందం పంచుతారని, అలాంటి ఆనందమే మనకు వస్తుందని పెద్దలు చెబుతున్నారు. మీకే ఎందుకు సమస్యగా అనిపిస్తుంది? అత్తతో పడలేకపోతున్న కోడళ్ళు ఆమె కుమారుడికి ఎందుకు సమస్యగా అనిపించడం లేదనేది ఆలోచించాలి. మా అమ్మ చాలా మంచిదని మీ భర్త అంటున్నాడంటే మీకు మాత్రమే ఆమె గయ్యాళిగా కనిపిస్తుందా? ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఆలోచన చెయ్యాలి. అత్తను నా అనే భావనతో మీరు చూడకపోవడమే కారణం అని పెద్దలు చెబుతున్నారు. ఇది నా కుటుంబం, ఎక్కడా తేడా రాకూడదు, నా కుటుంబానికి ఎక్కడా ఇబ్బంది రాకుండా చూసుకోవాలనే ఆలోచన చేసి మానసిక పరిణతి చెందితే సమస్య అసలు ఎందుకు ఎదురుకాదని చెబుతున్నారు. అలాంటి పరిణతి రానంత వరకు శక్తిహీనురాలైన కోడళ్ళు ఉంటారని పెద్దలు సూచిస్తున్నారు. వారి ప్రవర్తన ఎలా ఉన్నా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళి తక్కిన విషయాలను గొడవకు దారి తీసే ఆలోచనలను మానుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. ఎవరు ఏది మాట్లాడినా పెద్దగా పట్టించుకోకుండా మీ పనుల గురించి మాత్రమే ఆలోచించినప్పుడు సమస్య ఏదైనా సరే చిన్నదిగా మారిపోతుందని అంటున్నారు. తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి. ఎవరు ఏ మాటలు అన్నా మనసు వరకు తీసుకోకుండా ఉండాలని పెద్దలు సూచిస్తున్నారు.
ఈ కథలో చెప్పిన మాదిరిగానే ఆ కాలంలో పెద్దలందరూ తోటి ఆడవాళ్ళకి గాజులు దానం చేసేవారు. శ్రావణ మాసంలో తాంబూలాల్లో కూడా గాజులు ఇస్తారు. ముత్తైదువులకి, తోటి ఆడవాళ్ళకి గాజులు ఇవ్వడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. ఈ కథ గినక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోల కోసం, కథల కోసం.